శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్, జై భారత్. నేను మీ nangi devender reddy. Ramarajyam foundation మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా లోక కళ్యాణార్థం శ్రీ రామదీక్ష మరియు స్వర్ణ పాదుకల పల్లకి padayatra ను మనం ఈ నెల 17న బయలుదేరి అయోధ్యకు వెళ్తున్నాం. 11వ తేదీన రామదీక్ష తీసుకుంటున్నాం. సో దానికి గాను మీకు ఆల్రెడీ పాంప్లెట్స్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం సర్క్యులేట్ చేయడం జరిగింది. దానికి గాను ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలియలేదు అని అంటే మనది www.ramarajyam.orgని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఎట్ the same time deeksha విధి విధానాలు, మాలాధారణ ఎలా ఉంటుంది, డ్రెస్ కోడ్ ఎలా ఉంటుంది అని కొంత సందేహంగా ఉంటుంది. ఎందుకంటే తొలిసారిగా రామదీక్షని ప్రవేశపెడుతున్నాం ఈ భారతదేశంలో. సో అలాంటిది ఆ గౌరవం మన రామరాజ్యం ఫౌండేషన్కి దక్కడం అనేది నిజంగా ఇదొక శుభసూచకం. అలాగే మన central trust, Ramarajyam central trust ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం మీ అందరి సహకారం ద్వారా. అయితే ఇప్పుడు నేను ఈ వీడియోని చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రామరాజ్యం ప్రవేశపెడుతున్న రామదీక్ష కార్యక్రమానికి డ్రెస్ కోడ్ ఎలా ఉండబోతుంది అనేది చాలా మందిలో ఉన్న సందిగ్ధత కనుక వారికి ఒక ట్రయల్ డ్రెస్ కింద మేము ఈరోజు ఒకటి స్టిచ్ చేసి తీసుకురావడం జరిగింది. సహజంగా మనకున్న సాఫ్రాన్ కలర్ షర్టు, తర్వాత ధోతిలో ఈ రకమైనటువంటి ఇది ఉంటుంది. సో ఇట్లా అంటే మ్యాంగో, కేసరి మ్యాంగో టైప్ అంటాం దీన్ని సహజంగా. సో ఇలాంటి ఇది లైమ్ ఎల్లో కలర్ కాకుండా సో మ్యాంగోలో డార్క్ మ్యాంగో, బాగా పండిన మామిడి పండు కలర్ ఎలా ఉంటుందో ఆ టైప్ ఆఫ్ ధోతి లేదా లుంగి ఇలా చెప్తుంటాం కదా. సో ఈ వస్త్రధారణని మనం పైన షర్ట్ మాత్రం సాఫ్రాన్ కలర్లో ఇలా ఉంటుంది. This is the dress combination. ఒకవేళ మీకు డౌట్ ఉంటే పక్కన చూపిస్తున్న నా ఫోటో చూడొచ్చు మీరు, ఫుల్ లెంత్. సో ఈ ఫోటో మాదిరిగా ఇలా ఉంటుంది డ్రెస్ కోడ్. తర్వాత తులసిమాల సహజంగా మనం అన్ని దీక్షల్లో చూస్తూ ఉంటాము. చంద్రమాల, తులసిమాల, తర్వాత మనకు రామపరివారం శ్రీచక్రం వస్తుంది. ఇలాంటి ఒక బిల్లని మనము తులసిమాలకు కట్టుకుంటాం అన్నమాట. సో ఇది తులసిమాల సహజంగా మనకు ఇది మనం జపమాల కింద వాడుకోవచ్చు. సో మనం ఎప్పుడైతే మనం పూజలు అయిపోయిన తదనంతరం, లేకపోతే ప్రసాదం తర్వాత కానీ, స్నానం చేసిన తర్వాత కానీ మనము ఈ తులసిమాలని జపమాల కింద వాడుకునే దానికి 108 బీట్స్ దీంట్లో ఉంటాయి. ఇది మనకు చందనపు మాల, మీరందరూ చూస్తుంటారు. సహజంగా ఇది ఒక మంచి హెల్త్ వెల్త్ని ఇచ్చేటటువంటి మాల. ఇది ఒరిజినల్ చందనపు మాల. సో దీన్ని మనము మెడలో వేసుకుంటాము. సహజంగా చాలా మందికి ఇష్టం. కొందరు ఇలా చేతిలో కట్టుకుంటారు, ఇక్కడ కట్టుకుంటారు, మెడలోనే 4 రకాలు వేసుకుంటారు.
డిఫరెంట్ సైజెస్లో వేసుకుంటారు అలా. తర్వాత బొట్టు వచ్చినప్పుడు సహజంగా తిలకం పెట్టుకోవచ్చు. సో ఈ తిలకం పెట్టుకోవాలి అని చెప్పి మన గురుగారు శ్రీ శ్రీ ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు మనకు చెప్పినటువంటి విధానాల్లో మీకు క్లారిటీగా వస్తుందని నేను ఇవాళ ఈ డ్రెస్ వేసుకొని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. పైన కండువా ఈ రకంగా ఉంటుంది. సో ఇది మనకు పైన కండువా ఇలా వస్తుంది. సో ఈ కండువా, ఇది లుంగి, ఇది షర్ట్, ఇవి మాలాధారణలో వేసుకునేటటువంటి ఈ deeksha బిట్స్. సో ఇలా ఉంటున్నాయి. ఇది మనకు 10వ తారీఖున రామ్లీలా మైదాన్లో మన రామచంద్రజీ మఠ్ అంటాం. సో అక్కడ డ్రెస్ కోడ్కి సంబంధించిన క్లాత్స్, షర్ట్స్ ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. మీరు అక్కడికి రావచ్చు. 11వ తారీఖున మీరు ఉదయం 6 గంటలకల్లా ఆ టెంపుల్ దగ్గరికి వస్తే అక్కడ మనకు 7:49 షార్ప్గా మాలాధారణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం మాలాధారణ కార్యక్రమం జరగబోతుంది. సో ఈ వీడియోని మిగతా మన సభ్యులందరికీ, rama deeksha తీసుకోవాలనుకుంటున్నటువంటి వారందరికీ కూడా పంపిస్తారని, తర్వాత కింద పొందుపరిచిన నంబర్స్లో వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ కూడా చేరవేస్తారని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భారత్.